చిన్న వయసులోనే లక్ష్యాన్ని ఏర్పరచుకుని ఆ దిశలో క్రమశిక్షణతో కృషి చేస్తే సామాన్యులకు కూడా విజయం తథ్యమని మేనేజింగ్ డైరెక్టర్ మల్లవరపు సూర్యతేజ తెలియజేశారు. గుంటూరులోని జేకేసీ కళాశాల ఆడిటోరియం నందు అక్టోబర్ 19న మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ మరియు గుంటూరు ఆధ్వర్యంలో జరిగిన ఎన్ఎంఎంఎస్ ఉచిత శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్న 600 మంది విద్యార్థులతో ఆయన ఉత్తేజపూరితమైన ప్రసంగం చేశారు. మానవతా సెక్రటరీ కె సతీష్ ఈ కార్యక్రమానికి అనుసంధానకర్తగా వ్యవహరించారు. ఈ సందర్భంగా సూర్యతేజ మాట్లాడుతూ మంచి పరిస్థితులు, వనరులు, వ్యూహం ఉంటే సామాన్యులు కూడా విజేతలుగా మార్చవచ్చని ఉద్బోధించారు. పోటీ పరీక్షల్లో ఎన్నో పుస్తకాలు చదివామన్నది ముఖ్యం కాదని తెలిపారు.
ఎస్సే రైటింగ్, ఎలక్యూషన్ ఇవన్నీ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేస్తారు కదా, నేను కూడా పార్టిసిపేట్ చేశాను. నేను కూడా పార్టిసిపేట్ చేస్తే అప్పుడు ఈ గుంటూరు జిల్లా కలెక్టర్ గారు నాకు ప్రైజ్ ఇచ్చారు. ఓకే, అప్పుడు గుంటూరు జిల్లా కలెక్టర్ గారు నాకు ప్రైజ్ ఇచ్చారు. అప్పుడు Jayalakshmi madam collector. Okay, madam దగ్గర నుంచి ప్రైజ్ తీసుకున్నా. అప్పుడే మొదటిసారి అంటే ఐఏఎస్ ఆఫీసర్ని ఇచ్చారంటే ఈ జిల్లా కలెక్టర్ గారితో ప్రైజ్ తీసుకోవడం ఒక మంచి అచీవ్మెంట్ లాగా ఫీల్ అయింది. ఇప్పుడు మేడం మా క్యాడర్లోనే ఉన్నారు, నాకు సీనియర్గా ఉన్నారు. మేడం దగ్గరికి వెళ్ళి కూడా అదే విషయం చెప్పాను. నేను చిన్నప్పుడు గుంటూరులో మీరు మా కలెక్టర్గా ఉన్నప్పుడు నేను మీ దగ్గర ప్రైజ్ తీసుకున్నాను మేడం, ఈరోజు ఐఏఎస్ అయ్యాను, ఈ క్యాడర్లో వచ్చాను ఇది అంటే మేడం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇది చేశారు. మనకి రైట్ ఎన్వైర్న్మెంట్ ఉండటం అనేది ఇంపార్టెంట్. రైట్ ఎన్వైర్న్మెంట్ అంటే ఏంటి? సెలెక్ట్ అవ్వాలంటే మీరు మెటీరియల్ బాగా చదివి, క్లాసులు బాగా విని, ఎగ్జామ్కి బాగా ప్రిపేర్ అయ్యి రైట్ స్ట్రాటజీ వెళ్తే ఖచ్చితంగా ఇది క్లియర్ చేయగలరు. ఇది మొదటి మెట్లాగా ఉండి దాని తర్వాత మీరు ఏ లక్ష్యం అయితే అనుకుంటారో, మీరు డాక్టర్ అవ్వచ్చు, ఇంజనీర్ అవ్వచ్చు, ఆర్కిటెక్ట్ అవ్వచ్చు, లాయర్ అవ్వచ్చు, ఏమైనా ఏది అనుకున్నా సరే ఖచ్చితంగా అది నెరవేర్చుకోవడానికి సొంతంగా కష్టపడే ఒక ఎబిలిటీని మీరు తెచ్చుకుంటారు. ఓకే, సో ఇది నేను మీకు క్లియర్గా చెప్దామని అనుకున్నాను. అలానే అవసరం వస్తుంది, మనం ఇంతమంది రాస్తున్నారు కదా మనకు వస్తుందా రాలా అని చెప్పి పక్కన ఆలోచిస్తే అసలు ప్రిపేరే అవ్వలేం. అందరికీ ఉంది ఒకే సమయం, అర్థమవుతుందా? అందరికీ ఉంది ఒకే టైం, 24 గంటలు అందరికీ సమానమే. ఇంకోటి, దీన్ని ఏమన్నా ఎక్స్ట్రాడినరీ మైండ్ ఏమైనా ఉండాలా అంటే ఏంటి, ఏదో చాలా మిగతా వాళ్ళందరికీ లేని అంశాలు ఏమన్నా ఉండాలా అంటే అలా ఏం లేదు.
మనం ఉన్న సమయాన్ని సద్వినియోగం పరుచుకుంటే ఖచ్చితంగా ఏ లక్ష్యమైనా సాధించవచ్చు. సో నేను ఎప్పుడు ఇంతమంది రాస్తున్నారన్న విషయం నా మైండ్లోకి వచ్చేది కాదు. నేను నా మాక్ టెస్ట్లు రాస్తుంటే నేను మాక్ టెస్ట్ కరెక్ట్గా రాసానా లేదా, ఆ మాక్ టెస్ట్లో ర్యాంక్ మంచిగా వచ్చిందా లేదా, నేను చదివిన సబ్జెక్ట్ మీద నాకు గ్రిప్ ఉందా లేదా, నా టెక్స్ట్ బుక్ ఏదైతే ఉంటుందో. ఐఏఎస్ ఎగ్జామ్ కూడా ఏ ఉండవు, మీకు అర్థమైందా? మీరు ఇప్పుడు 8th క్లాస్లో ఉన్నారు, సోషల్ స్టడీస్ చదువుతున్నారా? నేను ఇప్పుడు క్వశ్చన్స్ అడుగుతాయి ఇది అవ్వగానే మిమ్మల్ని, అందుకని ఎస్ఏ రైటింగ్, ఎలక్యూషన్ ఇవన్నీ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేస్తారు కదా, నేను కూడా పార్టిసిపేట్ చేశాను. నేను కూడా పార్టిసిపేట్ చేస్తే అప్పుడు ఈ గుంటూరు జిల్లా కలెక్టర్ గారు నాకు ప్రైజ్ ఇచ్చారు. ఓకే, అప్పుడు గుంటూరు జిల్లా కలెక్టర్ గారు నాకు ప్రైజ్ ఇచ్చారు. అప్పుడు Jayalakshmi madam collector. Okay, madam దగ్గర నుంచి ప్రైజ్ తీసుకున్నా. అప్పుడే మొదటిసారి అంటే ఐఏఎస్ ఆఫీసర్ని ఇచ్చాడంటే ఈ జిల్లా కలెక్టర్ గారితో ప్రైజ్ తీసుకోవడం ఒక మంచి అచీవ్మెంట్ లాగా ఫీల్ అయింది. ఇప్పుడు మేడం మా క్యాడర్లోనే ఉన్నారు, నాకు సీనియర్గా ఉన్నారు. మేడం దగ్గరికి వెళ్ళి కూడా అదే విషయం చెప్పాను నేను. నేను చిన్నప్పుడు గుంటూరులో మీరు మా కలెక్టర్గా ఉన్నప్పుడు నేను మీ దగ్గర ప్రైజ్ తీసుకున్నాను మేడం, ఈరోజు ఐఏఎస్ అయ్యాను, ఈ క్యాడర్లో వచ్చాను ఇది అంటే మేడం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇది చేశారు. మనకి రైట్ ఎన్వైర్న్మెంట్ ఉండటం అనేది ఇంపార్టెంట్. రైట్ ఎన్వైర్న్మెంట్ అంటే ఏంటి?